అడుగో ప్రవీణ్, అడుగో ప్రవీణ్ పగడాల, అడుగు అడుగో ప్రవీణ్ పగడాల అని చెప్పి టీవీ ఛానల్స్ అంది అదుగో అదుగో అడుగో అడుగో అని చెప్తున్నారు. ఒక ఇప్పుడు వరకే కనిపించిన ఫుటేజ్లో ఒక ఫేస్ క్లియర్గా కనిపించి చూపించడం జరిగిందా? లేదు. మరి అడుగో అడుగో అదుగో అదుగో అని చెప్తే ఎట్లా మాట్లాడుతున్నారు మీరు? నేను మరలా చెప్తున్నాను, స్లీపర్ సెల్స్ అని మరి అనేక దేశాల నుంచి భారతదేశాన్ని నాశనం చేయడానికి రహస్యంగా వచ్చిన వాళ్ళు చాలా చాలా నెట్వర్క్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి, ఆయన ఈ డ్రింక్స్ అనేది ఎప్పుడో మానేసిన వ్యక్తి, లేకపోతే డ్రగ్స్ అనేది ఎప్పుడో మానేశానని చెప్పి నేను మారు మనసు పొందానని చెప్పిన వ్యక్తి. అలాంటి గొప్ప దైవ సేవకుడి విషయంలో ఈరోజు ఫోర్త్ ఎస్టేట్ మీడియా విషయంలో మాట్లాడుతున్నాను. ఆర్టీవీ ఆర్టీవీ రవిప్రకాష్ గారు గుర్తుపెట్టుకోండి, తర్వాత ఏబిఎన్ ఛానల్ రాధాకృష్ణ గారు గుర్తుపెట్టుకోండి, లేకపోతే ఈ బిగ్ టీవీ అతను కూడా, అతని పేరు నాకు తెలియదు, గుర్తుపెట్టుకోండి. ఏంటి అంత అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు? అడుగు అడుగో ప్రవీణ్, అడుగో ప్రవీణ్ పగడాల, ఇది చాలా చాలా తప్పు, గుర్తుపెట్టుకోండి. ఫేస్ మొత్తం చూపించిన తర్వాత అడుగో ప్రవీణ్ అనండి, కంప్లీట్గా వాళ్ళ బంధువులు గుర్తుపట్టిన తర్వాత అది ప్రవీణ్ అని చెప్పండి. ప్రవీణ్ అని మీరు దాన్ని చెప్పడం వలన అతని క్యారెక్టర్ అసెషన్ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. మీరు ఖచ్చితంగా మత ఘర్షణ తీసుకురావడానికి ఫోర్త్ ఎస్టేట్ మీడియా కారణం అవుతుంది, ఖచ్చితంగా చెప్తున్నాను. డీజే చెప్తున్నారు, లేకపోతే ఏలూరు అయ్యి చెప్తున్నారు, ఇప్పుడు వరకు ఫుటేజ్లు మేము ఎవరికి ఇవ్వలేదని చెప్తున్నారు. అది ఇందాక వచ్చిన న్యూస్. మరి మీకు ఫుటేజ్లు ఎవరు ఇచ్చారు? మీకు ఈ ఫుటేజ్ల విషయంలో ఎందుకు ఇట్లా చేస్తున్నారు? దావూద్ ఇబ్రహీం అనే వ్యక్తి అక్రమ ఆయుధాల కేసులో మరి దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఆ తొంభై ఐదు ప్రాంతాల్లో ఆయన అక్రమ ఆయుధాల కేసులో లేకపోతే భయంకరమైన బాంబ్ బ్లాస్ట్ కేసులో ప్రథమ ముద్దాయిగా ఉండి పాకిస్తాన్లోకి వెళ్ళి దాక్కున్నాడు. అయితే అతన్ని పట్టుకున్నంత ఉత్సాహం చూపిస్తున్నట్టుగా అడుగో ప్రవీణ్, అడుగో దావూద్ ఇబ్రహీం, లేకపోతే అడుగో కసబ్, అడుగో కసబ్, అడుగో కసబ్ అన్నట్లుగా మీరు చిత్రీకరిస్తున్నారు. ఖచ్చితంగా మీ స్లాంగ్ మార్చుకోవాలి మీడియా. దేశానికి మీరు బ్లెస్సింగ్గా ఉండాలి. కుటుంబాల నిర్మాణంలో, దేశ నిర్మాణంలో ఫోర్త్ ఎస్టేట్ ఘనంగా నుంచోవాలి. కాబట్టి మీరు దైవ సేవకుడి విషయంలో అడుగో ప్రవీణ్, అడుగో ప్రవీణ్, అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడని మీరు ఆ బండి మీద ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ బండి ఉంది, కానీ ఆ బండి మీద ఉన్నది ప్రవీణ కాదా అనేది తేల్చకుండా ప్రవీణ్ ప్రవీణ్ అడుగో అడుగో అని చెప్పి మాట్లాడుతున్నారు. తర్వాత సీసీ ఫుటేజ్ల విషయంలో కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడు వరకు పోలీస్ డిపార్ట్మెంట్ సీసీ ఫుటేజ్లు ఎవరికి ఇవ్వలేదని చెప్తున్నారు. మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని వినయించుకున్నాను, ఆ సీసీ ఫుటేజ్లు మీ ద్వారా వెళ్ళాలి తప్ప వాళ్ళు కనుక్కుని <clears throat> వాళ్ళు మీకు ఇవ్వటం అనేది అది కరెక్ట్ కాదు. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఈ ప్రవీణ్ పగడాల గారి అనే విషయంలో ఇప్పుడు కొలిక్కొస్తున్నట్లుగా మనకు అర్థమవుతుంది. ఆయన తల్లికి నేను సారీ చెప్తున్నాను, ప్రవీణ్ పగడాల గారి తల్లికి నీ కన్నీరు మేము తొడవలేమమ్మా. నేను మరలా చెప్తున్నాను, మరి టీవీ ఫైవ్ మరి మూర్తి విషయంలో చెప్తున్నాను, కేఏ పాల్ గారి గురించి ఏంటో గొప్ప నేను గడగడలాడించేశాను గడగడలాడించేశాను చెప్తున్నావు టీవీ ఫైవ్ మూర్తి, గుర్తుపెట్టుకో. కేఏ పాల్ అనే అతను ప్రపంచ దేశాలకి గొప్పగా ఒక పీస్ మిషన్ అధినేతగా ఉన్నాడు, ఆయనతో నువ్వు మాట్లాడుతున్నావు. ఒకవేళ నువ్వు ఏదో మేము దొరికింది ఆ సీసీ ఫుటేజ్ ఆధారం దొరికిందని టీవీ ఫైవ్ మూర్తి నువ్వు మాట్లాడుతున్నావు, గుర్తుపెట్టుకో. ఆ సీసీ ఫుటేజ్ విషయంలో అది అతనే నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు?
ఆయన హైదరాబాద్లోనే కిడ్నాప్ చేసేసి ఆయన బండి తీసుకుని ఈ విధంగా చేయలేదని ఎలా చెప్పగలుగుతాం మనం? చెప్పండి మీరు. ఇన్వెస్టిగేషన్కి ఎన్నో తేలాల్సినవి ఉన్నాయి. కాబట్టి టీవీ ఫైవ్లో, అన్ని టీవీల్లో, ఆర్టీవీలో, అన్ని టీవీ ఛానల్స్లో మీరు ప్రవీణ్ పగడాల కానీ ఒక దావుద్ ఇబ్రహీం లాగా, లేకపోతే ఒక భయంకరమైన కసప్లాగా చిత్రీకరించాలని మీరు చూడొద్దు. ఒక తాగుబోతుల్లాగా మీరు చూపించడానికి ఇష్టపడుతున్నారు, అది గుర్తుపెట్టుకోండి. అంత ఉత్సాహం లేదు. అక్కడ ట్రాఫిక్ ఎస్ ట్రాఫిక్ ఎస్ఐ గారు చెప్తున్నాడు, ఆయన తాగి ఉన్నాడంటే నేను చెప్పట్లేదు, ఆయన ఒక మనిషి ఉన్నాడని చెప్పాడు. ఆయన ప్రవీణ్ పగడాలని ఎస్ఐ గారు చెప్పాడా? లేదు. ఇంకో టీ స్టాల్ అతను చెప్పాడు, ఆయన ప్రవీణ్ పగడాలని చెప్పాడా? లేదు. లేకపోతే అక్కడ కేసర్లో అక్కడ ఉన్న security team, national highway protection force వాళ్ళు ప్రవీణ్ పగడాలని చెప్పారా? లేదు. ఆ వస్త్రాలు ఉన్న అతను, ఆ బుల్లెట్ ఉన్న అతను, అతను మేము పరిచయం చేసాం, లేకపోతే హెల్ప్ చేసామని చెప్పారు. కానీ ఒక నమ్మించడానికి ఎన్నో కుట్రలు చేస్తున్నారు. ప్రవీణ్ పగడాలన్న వ్యక్తి ఒక నేషనాలిటీకి సంబంధించిన వ్యక్తి, ఆయన దేశానికి సంబంధించిన వ్యక్తి, ఆయన ఒక జిల్లాకు లేకపోతే ఇంకొక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన విషయంలో ఇన్ని డ్రామాలు ఎన్ని డ్రామాలు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నిజం వచ్చే వరకే ఇవన్నీ కూడా మన ఊహాగానాలే. అది ఫోర్త్ ఎస్టేట్ అయినా కావచ్చు, నాదైనా కావచ్చు. కానీ మేమేంటంటే బాధితులం కాబట్టి, మా కుటుంబస్తుల్లో ఒక వ్యక్తి చనిపోయాడని బాధతో ఉన్నాం కాబట్టి మేము విధంగా ఆక్రందన వ్యక్తం చేస్తున్నాం. ఒక చచ్చిపోయిన శవం దగ్గర ఉన్నారు, ఆ భార్య పిల్లలు అందరూ ఏడుస్తారు ఏ చచ్చిపోయిన శవం దగ్గరైనా. మిగతా వాళ్ళందరూ ఎందుకు ఏడుస్తారు వాళ్ళు అనకూడదు, ఎందుకు పెద్ద శబ్దం చేస్తున్నారు అనకూడదు. వాళ్ళ బాధలు తీర్చుకుంటారు, వాళ్ళ కన్నీరంతా కార్చుకుంటారు. అలాగే బాధించబడిన గుంపుతో మేము ఉన్నాం కాబట్టి ప్రవీణ్ పగడాల మా ఇంట్లో వ్యక్తి, మా అన్నయ్య, మా తమ్ముడని భావించి ఈ జర్నలిస్ట్ సాయి అంటాడు, ఈయనంట భారతదేశం మొత్తం కూడా ఏమైపోతుంది, హిందువులు మీరు ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, నువ్వు నువ్వయ్యా రెచ్చగొట్టేది. సాయికి చెప్తున్నా, నువ్వు రెచ్చగొట్టేది. మూర్తిని చెప్తున్నాను, మీరు రెచ్చగొట్టేది. ఖచ్చితంగా ఒక బాధించబడిన వాళ్ళ మేము ఇలాగ అరుస్తాం, మేము మనిషిని కోల్పోయి ఉన్నాం, ఇలా మాట్లాడతాం. మీ ఇంట్లో వ్యక్తిని కోల్పోలేదుగా, మీడియాతో చెప్తున్నాను, నీ మీ అన్నయ్య కోల్పోతే ఇలాగ నువ్వు మాట్లాడతావా? లేకపోతే మీ మీ కూతుర్ని కోల్పోతే ఇలాగా మాట్లాడతావా? కోల్పోయిన తర్వాత కూడా మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. ఖచ్చితంగా చెప్తున్నాను, మేము అనుమానించే విషయం కూడా చెప్తున్నాను. హైదరాబాద్లోనే కిడ్నాప్ చేసి ఉండొచ్చు. ఆ కిడ్నాప్ చేసిన తర్వాత ఆ డ్రెస్ని తీసేసుకుని మరి ఆ విధంగా నమ్మించడానికి ప్రయత్నం చేసి ఉండొచ్చు. రకరకాలుగా ప్రయత్నం జరిగిన తర్వాత మర్డర్ చేసి తర్వాత అక్కడ కొవ్వూరు దగ్గర అక్కడ కంచెల్లో పడేసి ఉండొచ్చు. ఇది కాదని ఎవరు చెప్పగలుగుతారు? కానీ ప్రభు ప్రభుత్వానికి సీఎంలు కూడా ఇది పెద్ద హెడేక్గా మారింది. ఎందుకో తెలుసా? మరి ముందుకెళ్తే మరి ముందు గొయ్య వెనక నుయ్య అన్నట్లుగా ప్రభుత్వాలకు ఉంది కాబట్టి ప్రభుత్వాలు కూడా మేము గౌరవిస్తున్నాం. ఈ కేసు నిలబడదని మాకు తెలుసు. కానీ ఈ ఫోర్త్ ఎస్టేట్ పాస్టర్స్ మీద చూపించే అత్యుత్సాహం చూసి నేను ముందుకు వస్తున్నాను. మీడియా పద్ధతి మార్చుకో. దావూద్ ఇబ్రహీం గురించి కనిపెట్టే అవసరమైతే, లేకపోతే మన భారతదేశాన్ని నాశనం చేసి ఎన్నో బాంబు బ్లాస్టులు చే పేలి వాళ్ళ గురించి నీ టీమ్స్ని పంపించండి అక్కడికి. పంపించరు మీరు. ఎందుకు పంపించరు తెలుసా? వాళ్ళు బాంబులు వేసి మిమ్మల్ని చంపేస్తారు. మేము పాస్టర్లం కాబట్టి ప్రార్థన చేస్తాం మీకోసం. ఫోర్త్ ఎస్టేట్ పద్ధతి మార్చుకోమని నేను యేసుక్రీస్తు ప్రభునామంలో తెలియజేస్తున్నాను. ఒక ఒక వ్యక్తి వేల మీడియాస్, ఒక వ్యక్తి వేల మీడియాస్. ఓ గొడవ గొడవ పెద్ద పెద్దగా ఇడిగో ప్రవీణ్ ఇడిగో ప్రవీణ్ అంటం వల్ల నా మనసు గాయమవుతుంది. నేను వాళ్ళ తన తల్లిని ఏ కన్నీరు నేను తొడవలేదు. తన భార్య పిల్లల విషయంలో చెప్తున్నాను, అమ్మ అసలు మీడియా మీరు చూడొద్దు, మీడియా ఇంకొకసారి మీ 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 యొక్క భర్తని అవమానిస్తున్నారు. అయితే అతనని చెప్పేసి చెప్పడం వలన నేను మీడియాని ఎగనెస్ట్గా మాట్లాడుతున్నాను. అతనిని ఎలా చెప్పగలుగుతున్నావు? మనిషి వచ్చాడు, బుల్లెట్ ఉంది, అతనిని నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు? ఖచ్చితంగా నువ్వు మాటలు వెనక్కి తీసుకోవాలి మీడియా, గుర్తుపెట్టుకో. ఎవరిని మెప్పిద్దామని బతుకుతున్నారు మీడియా. కాబట్టి టీవీ ఫైవ్ మూర్తి గారికి హెచ్చరిస్తున్నాను, మరి ఆర్టీవీ రవి ప్రకాష్ గారికి నువ్వు హద్దులు దాటి ప్రవర్తించొద్దని చెప్తున్నాను. తర్వాత అదేవిధంగా జర్నలిస్ట్ సాయి అనే వ్యక్తి, ఆయన హిందువులు చెప్పే రెచ్చగొట్టే యేసుక్రీస్తు ప్రభు వచ్చలో బాప్తిసం పొందమని చెప్పిన వాళ్ళని నువ్వేం మాట్లాడవయ్యా సాయి? లేకపోతే టీవీ ఫైవ్ ముందు మాట్లాడరా? ఎవరెవరిని రెచ్చగొడుతున్నారో మీకు తెలియదా? యేసు ప్రభు వచ్చలో బాప్తిసం పొందాలి, మరియమ్మ భయంకరమైన వేశ్యని చిత్రీకరిస్తున్న వాళ్ళనే మీరు ఒక్క మాట మాట్లాడతలేదు. అదే మీ పక్షపాత ధోరణికి నేను చెప్తున్నాను. మేము పక్షపాత ధోరణి చేయకుండా మేము ఉండాలి. ప్రతి మనిషి న్యాయం కోసం ఎదురు చూడాలి. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, యోసేపు అనే అతను. ఆయన చేయని తప్పుకి ఆయన యజమానురాలతో అక్రమ సంబంధం ఉందని ఈజిప్ట్ దేశం మొత్తం నమ్మింది. కానీ సృష్టికర్త నమ్మల. ఆయన పరిశుద్ధుడని స్టేట్మెంట్ ఇచ్చాడు సృష్టికర్త. తర్వాత దేశానికి ఆ యోసేపు ఆయన ఒక అద్భుతమైన ప్రైమ్ మినిస్టర్గా అయ్యాడు. అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి దేశం మొత్తం కూడా మరి నమ్మకొచ్చు నమ్మకపోవచ్చు, ప్రవీణ్ పగడాల తాగుబోతు తాగుబోతని మీరు బలంగా ఒకటికి నాలుగు సార్లు అతని ఫేస్ కంప్లీట్గా రాకుండా మీరు ప్రవీణ్ పగడాలని స్టాంప్ వేశారు. కాబట్టి ఆ పాపాలు మీ కుటుంబాల మీద నిలబడి ఉన్నాయి, మీ కుటుంబాల మీద నిలబడి ఉన్నాయి. ఆ పాపాలు నిలబడకుండా ఉండాలంటే మీ పాపాలు కడుక్కోండి. ఆయన ప్రవీణ్ పగడాలని మా అనుమానం అని చెప్పండి, అంతవరకే తప్ప అడుగో ప్రవీణ్ ఇడిగో ప్రవీణ్ అని చెప్పడానికి ప్రయత్నం చేయొద్దు. ఖచ్చితంగా చెప్తున్నాను, యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, నన్ను నన్ను అప్పగించిన వారికి ఎక్కువ పాపం కలదు. ఈరోజు మరి ప్రవీణ్ పగడాలని నువ్వు నీతిమంతుడు కాదు, ఆయన డ్రగ్గిస్ట్ అని చెప్పడానికి ప్రయత్నం చేసిన మీడియా అందరూ కూడా మీకు ఎక్కువ పాపము కలదు, ఇది గుర్తుపెట్టుకోండి. బైబిల్ విషయంలో మీకు తెలియక మాట్లాడుతున్నారు. దేవుడు మా బలంగా మాట్లాడుతున్నారు. నేతాజీ, ఆజాద్ హింద్ ఫౌజ్ దళపతి నేతాజీ, ఆ నేతాజీ ఇప్పుడు కూడా ఆయన ఎలా చనిపోయాడో చెప్పలేదు దేశాలు. ఎందుకు చెప్పలేదు తెలుసా? కొన్ని మర్డర్స్ బయట పెట్టడం వల్ల ప్రపంచానికి హాని ఉంది. కాబట్టి వీలైతే ఈ విషయంలో ఇది హత్య మీరు తేల్చలేకపోయినా బాధలేదు, లేకపోతే తాగుబోతుగా మీరు చిత్రీకరించొద్దు ఆయన్ని. ఇది మిస్టరీగా అలా వదిలేసేయండి అవసరమైతే. ఎందుకంటే ఈ ఫైట్ చేయరు ఎవరు. తన భార్య ఇంట్లో కూర్చుని ఏడుస్తుంది, తన పిల్లలు నానా నాన్న తిరిగిరా తిరిగిరా నాన్న ఓ ఏడుస్తున్నారు, తన తల్లి ఏడుస్తుంది, ముసలి తల్లి. ఆ ముసలి తల్లికి మరి ఓదార్పు మీడియా మీరు ఏమైనా ఇవ్వగలుగుతారా? ఇవ్వకుండా మీరు తాగుబోతుగా చేయొద్దు, అతను ప్రవీణ్ లాగా ఉన్నాడని అనుమానం చెప్పండి తప్ప ఇడిగో ప్రవీణ్ అడుగో ప్రవీణ్ అని చెప్పడం మీరు అతన్ని అవమానించినట్టే, అతని క్యారెక్టర్ని అసాసిన్ చేసినట్టే. అది గుర్తుపెట్టుకోండి. ఆజాద్ హింద్ ఫౌజ్ దళపతి నేతాజీ విషయంలో కూడా ఆయన మర్డర్ మిస్టరీ ఇప్పటికీ ఎవరికి తెలియదు. కాబట్టి ఈ ఈ మర్డర్ విషయంలో లేకపోతే ఎవరికి చెప్పకపోయినా బాధ లేదు, కానీ తాగుబోతుగా మాత్రం మీరు చిత్రీకరించొద్దని నేను మరలా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి దేవుని వాక్యం ఏం తెలియజేస్తుందంటే, మరి మన సొసైటీలో ఉన్న సెక్యులర్ టీచింగ్ ఒకటి ఉంది. వంద మంది దోషులు తప్పించుకున్నా, వంద మంది దోషులు తప్పించుకున్నా ఒక్క నిర్దోషికి శిక్ష పడకూడదు.
వంద మంది దోషులు తప్పించుకున్న ఒక్క మనిషికి నిర్దోషికి శిక్ష పడకూడదని సొసైటీ చెప్తుంది. నేను అదే చెప్తున్నాను. ఇది ఎవరు చేయకపోతే వాళ్ళకి శిక్షించాలని ఒక పేరేమన్నా మేము కోట్ చేసామా? కోట్ చేసిన వాళ్ళందరూ తప్పు చేస్తారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఇది హత్య అని ముమ్మాటికి హత్యే. మూతి పగిలిపోయింది, అక్కడ దాన్ని ఏమంటారంటే ఆ చెక్కలు ఉన్నాయి, బ్లడ్ ఉంది, అన్నీ ఉన్నాయి. చెక్కలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎన్నో ఉన్నాయి. లేకపోతే అక్కడ ఆయన ఆయనకున్న ఉంగరాలు ఉన్నాయి. తన భార్య ప్రేమతో మరి పెళ్లికి పెట్టిన ఉంగరం ఉంది. ఆ ఉంగరం ఏమైపోయింది? తన బట్టలు ఏమైపోయినాయి? లేకపోతే ఆ యొక్క దాన్ని ఏమంటారంటే కంప్యూటర్ ఏమైపోయింది? కంప్యూటర్ ఏమైపోయింది? లేకపోతే అది ఇవన్నీ ఏమైపోయినాయి? తన బట్టలు ఏమైపోయినాయి? బ్యాగ్ ఏమైపోయింది? అది గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఇది హత్యని మేము అనుమానిస్తున్నాం. కానీ మిగతా సేవకులందరికీ కూడా నేనేం చెప్తున్నాను తెలుసా? మీరందరూ కూడా సంశయనం పాటించండి, శాంతి ర్యాలీలు చేయండి, అంతవరకే. మన భారతదేశాన్ని మన యేసు ప్రభు వారు నేర్పించింది మనకేంటి? తర్వాత మరి ఆజాద్ హింద్ ఫౌజ్ దళపతి నేతాజీ సుభాష్ చంద్రబోస్ విషయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. వాళ్ళందరినీ మనం గౌరవిస్తున్నాం. కాబట్టి ఈ ప్రవీణ్ పగడాల కూడా ఈయన్ని కూడా మనం గౌరవించాలని యేసుక్రీస్తు ప్రభు నామంలో నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి దేవుని వాక్యం తెలియజేస్తుంది, యేసు ప్రభు వారు ఇద్దరు గజ దొంగల మధ్య సిలువ వేయబడ్డాడు. చూసేవాళ్ళు అందరూ అంటున్నారంట, ఈయన కూడా ఒక గజ దొంగే. ఇద్దరు వేశ్యలు, నలుగురు వేశ్యల మధ్య ఒక పతి పతివ్రతమైన స్త్రీ వెళ్తే ఏమంటారు సమాజం? ఆ అమ్మాయి కూడా మరి వేశ్య అని అంటారు. అలాగా జరుగుతుంది ఈ కంపు కొట్టిన సమాజానికి, లేకపోతే ఈ డ్రగ్స్తో నిండిపోయిన సమాజానికి. నేను చెప్తున్నాను, ప్రభుత్వాల్ని గట్టిగా మాట్లాడుతున్నా. ఈ ఫోర్త్ ఎస్టేట్ మీడియా తేల్చాల్సింది ఏంటో తెలుసా? సమాజంలో మరి సమాజంలో జరుగుతున్న ఈ క్రిమినల్స్ లేకపోతే క్రైమ్స్ ఎందుకు పెరుగుతున్నాయి? క్రైమ్స్ ఎందుకు పెరుగుతున్నాయి? టీవీ ఛానల్స్ ద్వారా కాదా? టీవీలో చేసే ఛానల్స్ ద్వారా కాదా? మీరు ఎక్స్పోజ్ చేయట్లేదా? ఐఫిల్ అనే టాబ్లెట్ వేసుకోవడం వల్ల గర్భం తీసేసుకోవచ్చని మీరు ఎక్స్పోజింగ్ చేస్తున్నారు కదా, అంటే గర్భం చేయించుకోమనే మీరు మాట్లాడేది? కాబట్టి చాలా ఉండే మాట్లాడుకోవాల్సినవి, తేల్చుకోవాల్సినవి. ఈరోజు సెన్సార్ కూడా నశించిపోయింది. సెన్సార్ లేకుండానే టీవీలో మీరు పబ్లిసిటీ చేసేస్తే సమాజాన్ని మీరు ఏం నిర్మిస్తున్నారు? ఈ దేశం కూడా చెప్తున్నాను, అశ్లీలత. ఈ అశ్లీలత అనే విషయంలో చైనా దేశం బ్యాన్ చేసింది, ఇండియన్ గవర్నమెంట్ బ్యాన్ చేయాలి. కారణం ఏంటి? ఇన్కమ్ పోతుంది. వీటి మీద ఫోకస్ చేయండి అయ్యా, మీరు ఈ అశ్లీలత మీద ఫోకస్ చేయండి, యుద్ధం చేయండి. లేకపోతే ఇలాంటి విషయాలు యుద్ధం చేయండి తప్ప ఈ ప్రవీణ్ పగడాల, అదిగో ప్రవీణ్ పగడాల, ఇదిగో ప్రవీణ్ పగడాలని పగడాలని ఫేస్ కంప్లీట్గా చూపించకుండా ఒక నేరస్తుండి చూసి ఆయన దుర్మార్గుని చూపించి ఆయన ప్రవీణ్ పగడాలని చిత్రీకరించే ప్రయత్నం చేయొద్దు. ఖచ్చితంగా ఇది మ్యానిపులేషన్ అని నేను తెలియజేస్తున్నాను, నేను అనుమానిస్తున్నాను. ఖచ్చితంగా ఈ ఫోర్త్ ఎస్టేట్ మీడియాకి హెచ్చరిస్తున్నాను, మీరు మీ మనస్సాక్షిని పట్టుకుని మాట్లాడండి. కాబట్టి ఈ విషయాన్ని మీకు తెలియజేస్తూ నెక్స్ట్ విషయాలు ఈ కేసులో బలం ఉన్నదని మరలా చెప్తున్నా మరలా చెప్తున్నాను. దేవుని సేవకుడిగా నేను వారందరి కోసం ప్రార్థన చేస్తున్నాను, మీడియా కోసం కూడా ప్రార్థన చేస్తున్నాను. God bless you, thank you.